రాజకీయాలకు గుడ్ బై చెప్పిన విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని మళ్లీ రీ ఎంట్రీ ఇవ్వనున్నారా? అందులో భాగంగానే కొద్ది రోజులుగా కేశినేని నాని తన సన్నిహితులు, ముఖ్యమైన అనుచరులతో సమావేశాలు నిర్వహిస్తున్నారా? అయితే ఆయన రీ ఎంట్రీ ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా? పూర్వాశ్రమం అయిన టీడీపీలో చేరతారా? లేకుంటే బీజేపీలో చేరతారా? ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం 18 నెలల పాలన పూర్తి చేసుకుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు బిగించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇటువంటి తరుణంలో కొందరు నేతలు సైతం తమ భవిష్యత్ కార్యాచరణను సిద్ధం చేస్తున్నారు. ఇటువంటి సమయంలో విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని పొలిటికల్ గా యాక్టివ్ అవుతారని వార్తలొస్తున్నాయి. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన పొలిటికల్ ఎంట్రీ ఉంటుందని ప్రచారం సాగుతోంది. ప్రజారాజ్యం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు కేశినేని నాని. ట్రాన్స్పోర్ట్ వ్యాపారంలో ఉండే నాని కేశినేని పేరిట బస్సులు నడిపేవారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా మారారు. 2014లో టీడీపీ తరపున పోటీ చేసి గెలిచారు. అలాగే 2019లో జగన్ ప్రభంజనంలో సైతం నిలబడగలిగారు నాని. అలా రెండోసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. అయితే ఆయన లోకల్ రాజకీయాల పుణ్యమాని తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి క్రమేపీ దూరమయ్యారు. అదే సమయంలో ఆయన సోదరుడు చిన్ని ఆ దూరాన్ని క్యాష్ చేసుకున్నారు. టీడీపీ నాయకత్వంతో సఖ్యతగా మెలిగారు. అలా అన్న దూరమైతే ఆ స్థానాన్ని తమ్ముడు భర్తీ చేశాడు. 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు కేశినేని నాని. అయితే ఆ ఎన్నికల్లో సొంత తమ్ముడు చిన్ని చేతిలో దారుణంగా ఓడిపోయారు. అయితే చేజేతుల రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకున్నానని భావించారో లేకుంటే నమ్ముకున్న వారే నష్టపరిచారని బాధపడ్డారో తెలియదు, కానీ ఫలితాలొచ్చాక రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు కేశినేని నాని. అయితే ఇప్పుడు కేశినేని నాని పొలిటికల్ రీఎంట్రీ ఇస్తారని ప్రచారం నడుస్తోంది. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన నిర్ణయం మార్చుకున్నట్లు తెలుస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీకి నాని దూరం కావడం వెనుక చాలా రకాల కారణాలున్నాయి. లోకల్ పాలిటిక్స్ ఒకవైపు, తన తమ్ముడు చిన్ని మరోవైపు అన్నట్లు పరిస్థితి మారడంతో నాని ఇబ్బంది పడ్డారు. మరోవైపు రెండోసారి ఎంపీగా గెలిచేసరికి నానిలో ఒక రకమైన నమ్మకం ఏర్పడింది. తన సొంత బలంతోనే గెలిచానన్న ధీమా వ్యక్తమైంది. ఇంతలో మిగతా నేతలతో ఇబ్బంది రావడంతో వారి వెనుక నాయకత్వం ఉందని అనుమానానికి గురయ్యారు. అలా క్రమేపీ పార్టీకి దూరమయ్యారు.
అంతకుముందు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో విజయవాడ మేయర్ అభ్యర్థిగా తన కుమార్తె శ్రావ్య పోటీ చేశారు. కానీ కొంతమంది పనిగట్టుకుని ఆమెను ఓడించేందుకు సిద్ధపడ్డారని నాని అనుమానపడ్డారు. హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినా స్పందించకపోవడంతో మనస్తాపానికి గురయ్యారు. ఇది కూడా నాని పార్టీ మారేందుకు ఒక కారణంగా నిలిచింది. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో కేశినేని పార్టీ మారారే తప్ప పూర్తి స్థాయిలో వైసీపీపై అభిమానంతో వెళ్లలేదు. ఇప్పటికీ ఆయన పట్ల టీడీపీ క్యాడర్ కు సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకే తిరిగి ఆయన టీడీపీలో చేరాలనుకున్న వారు ఎక్కువ. పైగా కేశినేని నానితో పోల్చుకుంటే చిన్ని కలుపుకెళ్లే మనస్తత్వం తక్కువ. ఈ కారణాలతో కేశినేని నాని తిరిగి టీడీపీలో చేరితే బాగుంటుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అయితే టీడీపీ నుంచి సానుకూలత వ్యక్తమైతే ఆయన కుమార్తె తిరిగి పార్టీలో చేరడం ఖాయమని తెలుస్తోంది. గతం మాదిరిగా ఆమెను మేయర్గా పేరు ప్రకటిస్తే అందుకు టీడీపీ నాయకత్వం ఒప్పుకుంటే మాత్రం కేశినేని నాని రీఎంట్రీ ఖాయమని పొలిటికల్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, టీడీపీ హైకమాండ్ నిర్ణయం ఎలా ఉండనుందో.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.